హాయ్ స్టూడెంట్స్, మన భారతదేశంలో ఉపయోగించేటటువంటి స్పేస్ వెహికల్స్ గురించి, ఎస్ఎల్వి, ఏఎస్ఎల్వి గురించి ఇంతకు ముందు వీడియోలో తెలుసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనము P S L V, Polar Satellite Launching Vehicle. Now we are going to discuss about Polar Satellite Launching Vehicle. ఇక్కడ పోలార్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్లో ఫస్ట్ స్టేజ్లో మనకి సాలిడ్ ఫ్యూయల్ ఇంజన్ ఉంటుంది. సెకండ్ స్టేజ్లో వచ్చేసరికి లిక్విడ్ ఫ్యూయల్ ఇంజన్ ఉంటుంది. దాన్నే మనం వికాస్ ఇంజన్ అంటూ ఉన్నాం. మీకు తెలుసు, ఈ ఇంజన్ గురించి కూడా సినిమా కూడా వచ్చింది, నంబి నారాయణ్ అనేటటువంటి సినిమాలో దాని గురించి. సార్ అది పూర్తిగా నిజమా అబద్ధమా పక్కన పెడితే, పిఎస్ఎల్విలో ఫస్ట్ స్టేజ్ వచ్చేసరికి మనకి సాలిడ్ ఫ్యూయల్, సెకండ్ స్టేజ్ వచ్చేసరికి లిక్విడ్ ఫ్యూయల్. లిక్విడ్ ఫ్యూయల్ కు సంబంధించినటువంటి ఇంజన్ వికాస్ ఇంజన్ అంటున్నాం. మళ్ళీ థర్డ్ స్టేజ్ వచ్చేసరికి మళ్ళీ సాలిడ్ ఫ్యూయల్, మళ్ళీ నాలుగవ స్టేజ్ వచ్చేసరికి మళ్ళీ లిక్విడ్ ఫ్యూయల్. ఇందులో ప్రధానంగా లిక్విడ్ ఫ్యూయల్ని మనము మోనోమీథైల్ హైడ్రోజన్ అని చెప్పేసి, అదే విధంగా మనకి mixed oxide nitrogen, mixed oxide nitrogen అనేటటువంటి ఎంఓఎన్ అంటున్నాం మనము. సో మిక్స్డ్ ఆక్సైడ్ నైట్రోజన్ మరియు మోనోమీథైల్ హైడ్రోజన్ వీటిని కలిపి పిఎస్ఎల్విలో ప్రధానంగా వాడుతున్నాం ద్రవ ఇంధనంగా. సో కాబట్టి ఇక్కడ నాలుగు స్టేజెస్లు ఉన్నాయి. ఎందులోపట మనకు పిఎస్ఎల్విలో చాలా పవర్ఫుల్ అన్నమాట. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి రోదసి నౌకల్లో పిఎస్ఎల్వి ప్రధాన స్థానంలో ఉంటుందని తెలుపుకోవచ్చు. దాదాపు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో మూవింగ్ హార్స్ ఆఫ్ ఇస్రోగా మనకు ఇది పేరుగాంచింది అన్నమాట. మరి ఫస్ట్ పిఎస్ఎల్విని మనం నైన్టీన్ నైన్టీ ఫోర్లో విజయవంతంగా మనం దీన్ని దిగ్విజయంగా దీన్ని ప్రయోగించినాం.
నైన్టీన్ నైన్టీ ఫోర్లో పిఎస్ఎల్వి డి వన్ గా ఇది ముందరికెళ్ళింది. ఆ తర్వాత డి టూ కూడా విజయవంతంగా ముందరికెళ్ళింది. ఆ తర్వాత P S L V C one, C two, C three ఇలా బయటకు వచ్చేసినాయి. అంటే మనం ఇప్పుడు పిఎస్ఎల్వి రోదసి నౌకల గురించి మనం మాట్లాడుకునేటప్పుడు, పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ సెవెన్ గురించి మాట్లాడుకునేటప్పుడు ఫిఫ్టీ సెవెన్ కంటే ముందే మనకి జనరల్గా డి వన్ డి టూలు వెళ్ళినాయి కాబట్టి ఫిఫ్టీ సెవెన్ పిఎస్ఎల్వి అన్నప్పుడు రెండు కలుపుకోవాలి. అంటే పిఎస్ఎల్వి ప్రయోగాలలో పిఎస్ఎల్వి ఫిఫ్టీ సెవెన్ అంటే అది యాభై తొమ్మిదవది అవుతుంది అనమాట. ఎందుకంటే నైన్టీన్ నైన్టీ ఫోర్లో మనము పిఎస్ఎల్వి డి వన్ పంపినాం, ఆ తర్వాత డి టూను పంపినాం. సరే, ఇది పిఎస్ఎల్వి. మరి పిఎస్ఎల్విలో ఏం వాడుతున్నామమ్మా? ఘన మరియు ద్రవ ఇంధనాలను వాడుతున్నాం. అంతకుముందు ఎస్ఎల్వి ఏంటిది? ఎస్ఎల్విలో నాలుగు స్టేజెస్ ఉన్నాయి, సాలిడ్ ఫ్యూయల్, ఓకేనా. ఏఎస్ఎల్విలో ఐదు స్టేజెస్ ఉన్నాయి, అల్ల కూడా సాలిడ్ ఫ్యూయల్. కానీ ఇక్కడ నాలుగు స్టేజీల్లో ఫస్ట్ స్టేజ్లో సాలిడ్, లిక్విడ్, సాలిడ్ మరియు లిక్విడ్, ఓకేనా. ఇక్కడ మరి లిక్విడ్ ఫ్యూయల్ కొత్తగా వచ్చింది కదా, ఓకేనా. H T P B hydroxy turbinated polybutadiene అనేది ఘన ఇంధనం అయితే, monomethyl hydrogen mixed oxy oxygen nitrogen or mixed oxide nitrogen ఇవి ద్రవ ఇంధనాలుగా మనం ఇందులో ఉపయోగిస్తున్నాం. మరి ఇక్కడ పిఎస్ఎల్విలో చాలా వేరియంట్స్ ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ లో పిఎస్ఎల్వి స్టాండర్డ్ వేరియంట్ అన్నమాట. దీన్ని పిఎస్ఎల్వి జి అనేది. ఇందులో సిక్స్ స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ ఉంటాయి. అయ్యో మరి ఏంటి సార్ స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ అంటే? ఎక్స్ట్రా మన జనరల్ గా రాకెట్ నుండి పొగ వస్తుంటది కదా, అది దాన్ని థ్రస్ట్ అంటాం. అది కాకుండా చాలా ఎత్తుకు వెళ్ళాలంటే పక్క నుండి కొన్ని గొట్టాల లాగా పెడతాం చూసిరా, వాటిని స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ అంటాం. పిఎస్ఎల్వి జి వేరియంట్ లో ఆరు స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ ఉంటాయి. తర్వాత పిఎస్ఎల్వి ఎక్సెల్ వేరియంట్ అనమాట. పిఎస్ఎల్వి ఎక్సెల్ వేరియంట్ అంటే ఎక్స్టెండెడ్ వర్షన్ అన్నట్టు. పిఎస్ఎల్వి ఎక్సెల్ ఎక్సెల్ వేరియేషన్ లో కూడా మరి ఇక్కడ కూడా సిక్స్ స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ ఉంటాయి. సార్ ఇక్కడ కూడా ఆరు స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా ఆరు స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ ఉన్నాయి కదా. మరి మరి ఎందుకు దీన్ని ఎక్సెల్ ఎందుకు తీసుకొచ్చినామంటే, ఇక్కడ మనము పిఎస్ఎల్విలో ఫస్ట్ వేరియంట్లో పిఎస్ఎల్వి జి స్టాండర్డ్ వేరియంట్లో ఒక శాటిలైట్ను ఒక ఆర్బిట్లోకే ప్లేస్ చేయగలుగుతాం. కానీ ఎక్సెల్ వేరియంట్లో మనం ఏం చేయగలుగుతామంటే టూ శాటిలైట్స్ని వేర్వేరు కక్షల్లో వదిలేయగలుగుతాం. So in P S L V X L variant we can place the number of satellites in number of orbits. ఎన్ని స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ ఉంటాయి ఇక్కడ అంటే సిక్స్ స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ ఉంటాయి. తర్వాత P S L V C A configuration. P S L V C A configuration means core alone configuration. అంటే ఇక్కడ నో స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ అన్నమాట. అసలు కోర్ ఎలోన్ వర్షన్ లో స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ అనేది ఉండదు, కేవలము ఆ ఉన్నటువంటి థ్రస్ట్ను మాత్రమే తీసుకెళ్తుంది. అలాగే P S L V Q L version. Q L version అంటే క్విక్ లాంచ్ అన్నమాట. క్విక్ లాంచ్ అంటే ఉన్నట్లుండి లేస్తుంది అనమాట. ఉన్నట్లుండి లేచి పైకి వెళ్ళిపోతుంది, అది క్విక్ లాంచ్ వర్షన్ అన్నమాట. దీంట్లో నాలుగు స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ ఉంటాయి. ఓకేనా? అదే విధంగా పిఎస్ఎల్వి డిఎల్ వర్షన్ అనమాట, పిఎస్ఎల్వి డ్యూయల్ లాంచ్ అనమాట, డ్యూయల్ వర్షన్ అనమాట. ఇందులో రెండు మాత్రమే స్ట్రాప్ ఆన్ బూస్టర్స్ ఉంటాయి. మనకు క్వశ్చన్ లో ఎలా అడుగుతారంటే ఒక పిఎస్ఎల్వి ప్రయోగాన్ని ఇచ్చి మనకు పిఎస్ఎల్వి డిఎల్ లో ఫస్ట్ ప్రయోగం ఏంది, డిఎల్ వర్షన్ లో ఫస్ట్ ప్రయోగం ఏంది, డిఎల్ వర్షన్ లో సెకండ్ ప్రయోగం ఏంది, ఎక్సెల్ వర్షన్ లో ఫస్ట్ ప్రయోగం ఏంది, సిఏ వర్షన్ లో ఫస్ట్ ప్రయోగం ఏంటిది, ఇలా అడగడానికి అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. ఇలా పిఎస్ఎల్వి అనేది భారత అంతరిక్ష పరిశోధన సంస్థ యొక్క ఆ పేరును ప్రపంచంలో చాటి చెప్పింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అని చెప్పేసి మీకు నేను తెలియజేస్తున్నాను. చూడండి, ఈ రైట్ పాత్ యాప్లో స్పేస్కు సంబంధించిన అనేకమైనటువంటి మంగళ్యాన్ కావచ్చు, ఓకేనా, ఆదిత్య ఎల్ వన్ కావచ్చు, గగన్యాన్ కావచ్చు, లేదా రాకెట్లను ఎలా పైకి పంపిస్తాము, లేదా కృత్రిమ ఉపగ్రహాలను ఎలా కక్షలోకి పంపిస్తాము, ఎన్ని ఆర్బిట్స్ ఉంటాయి, సో మన విశ్వం అంటే విశ్వంలో నక్షత్రాలు, గెలాక్సీలు, సౌర కుటుంబము, అందులో ఏమేమి ఉంటున్నాయి, తోకచుక్కల యొక్క పరిస్థితి ఏంది, అదేవిధంగా న్యూక్లియర్ టెక్నాలజీ ఏంటిది, ఓకేనా. న్యూక్లియర్ టెక్నాలజీలో ఫ్యూజన్ రియాక్టర్స్ కానీ ఫిషన్ రియాక్టర్స్ కానీ అనేకమైనటువంటి అంశాలతో కూడినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ కోర్సుని మీకోసం గ్రూప్స్ మరియు ఎస్ఐ విద్యార్థిని విద్యార్థుల కోసం కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకు మీకోసం అందించబోతున్నది. సో కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా రైట్ పాత్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. రైట్ పాత్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు groups and S I science and science and technology కోర్సుని ఎంపిక చేసుకొని దాన్ని నూట తొంభై తొమ్మిది రూపాయలకు మీరు పర్చేజ్ చేసుకోండి. చేసుకున్నట్లయితే ప్రతిరోజు మీకు ఆ చదివేటటువంటి క్రమంలోనే ఎప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ఎండు కాకుండా ఒక సుదీర్ఘమైనటువంటి సంవత్సరాల కాలం పాటు మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఇస్తూ ప్రతిరోజు మీకు సైన్స్ అండ్ టెక్నాలజీని మీకు అందించడానికి రైట్ పాత్ మీకు సహ పనిచేస్తుందని చెప్పేసి మీకు నేను తెలియజేస్తున్నాను. Thank you officers, thank you very much. Me physics Ramesh sir from Right Path Coaching Center, Right Path YouTube channel. Thank you.